వైసీపీ అధినేత jagan పై వేటు పడుతుందా? అసెంబ్లీకి రాకుంటే ఆయన పదవికి ప్రమాదమా? పులివెందులకు ఉప ఎన్నికలొస్తాయా? ఇప్పుడు ఏపీలో పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. ఈ నెలలో బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఏపీ వార్షిక బడ్జెట్ ఈ సమావేశాల్లోనే ప్రవేశపెడతారని తెలుస్తోంది. ఇంకోవైపు ఈ సమావేశాలకు jagan హాజరయ్యే అవకాశం ఉందని కూడా ప్రచారం నడుస్తోంది. దీనిపై వైసీపీ నుంచి మాత్రం ఎటువంటి ప్రకటన రావడం లేదు. ప్రస్తుతం విదేశాల నుంచి వచ్చిన jagan బెంగళూరులో ఉన్నారు. తాడేపల్లికి రానున్నారు. పార్టీ ముఖ్యులతో అత్యవసర భేటీ నిర్వహించనున్నారు. పార్టీ కీలక నేత విజయసాయిరెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. రాజ్యసభ సభ్యత్వంతో పాటు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, పదవులకు ఆయన రాజీనామా చేశారు. నేరుగా ఢిల్లీ వెళ్లి రాజ్యసభ చైర్మన్ కు రాజీనామా సమర్పించారు. తర్వాత పార్టీ అధినేత jagan కు లేఖ రాశారు. ఆ సమయంలో jagan లండన్ లో ఉన్నారు. ఇటీవల ఆయన బెంగళూరు తిరిగొచ్చారు. ఈ రోజు తాడేపల్లి ప్యాలెస్ కు రానున్నారు. విజయసాయిరెడ్డి విషయంలో ఫుల్ క్లారిటీ ఇవ్వనున్నారు. అదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరుపై పార్టీ నేతల అభిప్రాయాలను తీసుకోనున్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. Why not one seventy five అన్న నినాదంతో బరిలోకి దిగింది ఆ పార్టీ. కానీ కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే ప్రభుత్వంతో పాటు స్పీకర్ విచక్షణాధికారంతో ప్రతిపక్ష నేత హోదా ఇచ్చే అవకాశం ఉంది. మూడు పార్టీల కూటమి ప్రభుత్వం నడుస్తోంది. తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు అసెంబ్లీ సీట్లొచ్చాయి. ఆ తర్వాత జనసేనకు ఇరవై ఒక్క సీట్లొచ్చాయి. వైసీపీకి పదకొండు వచ్చాయి. వైసీపీ కంటే జనసేన సీట్లు అధికం. ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. కానీ ఆ పార్టీ అధికారాన్ని పంచుకుంటుంది. కూటమిలో కీలక భాగస్వామిగా ఉంది. అందుకే వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని jagan కోరారు. ప్రభుత్వం నుంచి సానుకూలత రాకపోవడంతో అసెంబ్లీకి రావడం మానేశారు. ఫలితాలు వచ్చిన తర్వాత తొలి అసెంబ్లీ సమావేశాలకు jagan హాజరయ్యారు. పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ సమావేశాలకు jagan హాజరు కాలేదు. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధపడుతున్నారు. కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయకపోవడంపై లేఖలు రాస్తున్నారు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు కావడంతో అత్యంత ప్రాధాన్యం సంతరించుకున్నాయి. సమావేశాలకు jagan హాజరైతే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ విషయంలో పార్టీ ముఖ్యులు అభిప్రాయాలు తీసుకోవాలని jagan భావిస్తున్నారు. అదే సమయంలో కూటమి పార్టీలు ఒక కొత్త స్లోగన్ బయటపెట్టాయి. ఈ అసెంబ్లీ సమావేశాలకు jagan హాజరు కాకపోతే సస్పెన్షన్ వేటు పడుతుందన్నది వారు చేస్తున్న ప్రకటనలు. అలా అయితే చంద్రబాబు సుమారు మూడేళ్ల పాటు అసెంబ్లీకి రాలేదు. తన కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదిన చంద్రబాబు అసెంబ్లీని బహిష్కరించారు. తనను అవమానించిన శాసనసభకు మళ్లీ ముఖ్యమంత్రిగానే వస్తారని చెప్తూ బయటకు వెళ్లిపోయారు. మూడేళ్ల పాటు ఆయన అసెంబ్లీకి హాజరు కాలేదు. అలానే ఆయన ఎమ్మెల్యే సభ్యత్వం పోలేదు. కానీ అది తెలిసి కూడా వ్యూహంలో భాగంగా జగన్మోహన్ రెడ్డిపై కూటమి ప్రజాప్రతినిధులు ప్రచారం చేస్తున్నారు. అది వాస్తవం కాదు అని కూడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వరుసగా అరవై రోజుల పాటు సమావేశాలకు హాజరు కాకుంటే సస్పెన్షన్ ఉత్తమటేనని తేల్చి చెప్పేస్తున్నారు.